హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hello guys, welcome to Hit T V. ఏదైతే కోల్కతాలో జరిగిన సంఘటన ఉందో, ఒక అమ్మాయి ఒక డాక్టర్ని థర్టీ వన్ ఇయర్స్ ఏజ్ ఉన్న డాక్టర్ని నైట్ షిఫ్ట్ చేస్తుంటే అక్కడ రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది. సో అదే ఇక్కడ నిమ్స్ కాలేజ్లో అందరూ డాక్టర్స్ అందరూ నిరసన కార్యక్రమాలు తెలపడం జరుగుతుంది. ఒకసారి మనం డాక్టర్స్తో మాట్లాడదాం, వాళ్ళ డిమాండ్స్ ఏంటి, ఆ అమ్మాయికి న్యాయం జరిగేలా వీరు ఎలా పోరాడుతున్నారు అనేది. హలో సార్. సార్, ఏదైతే కోల్కతాలో సంఘటన జరిగిందో, ఒక అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేయడం జరిగింది, అది మీరు ఎలా చూడబోతున్నారు?
సో ఇప్పటి వరకు నేషన్ వైడ్ ప్రొటెస్ట్ అవి స్టార్ట్ అయినా కూడా మేము కూడా మా తరపున సైలెంట్ ప్రొటెస్ట్ కానీ ఎక్కువ పేషెంట్స్కి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో మార్చింగ్ కానీ క్యాండిల్ లైట్ మార్చ్ కానీ ఇట్లాంటి పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తూ ఉన్నాం. కాకపోతే నిన్న రాత్రి కొత్త ఘటన ఏంటి అంటే ఆ పీస్ఫుల్ ప్రొటెస్ట్ చేస్తూ ఆర్జీకర్ హాస్పిటల్ని రీచ్ అయిన డాక్టర్స్ మధ్యలో గూండాలు రౌడీలు వచ్చి ఆ హాస్పిటల్ మొత్తం బద్దలు కొట్టడం. సో ఇది చూసిన తర్వాత ఎవరికైనా మనసు అనేది రగలకుండా ఉండదు. సో ఇలానే కొనసాగితే మేము కూడా అందరితో పాటు జాయిన్ అయ్యి పేషెంట్స్కి ఇబ్బంది కలిగినా కూడా ఇంకా మా భద్రత అనేది లేనప్పుడు పేషెంట్స్కి ఏం భద్రత ఇస్తాం మేము, వాళ్ళకి ఏమైనా ట్రీట్మెంట్ చేయగలుగుతాం. సో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇంక మేము కూడా స్ట్రైక్కి దిగాల్సిన అవసరం వస్తుంది.
సో మీ ఇప్పుడు మీరు గవర్నమెంట్తో మాట్లాడడం జరిగిందా? గవర్నమెంట్ ఏమని మీరు డిమాండ్ చేయడం జరుగుతుంది?
సో ఇప్పటి వరకు నేషనల్ లెవెల్లో కానీ స్టేట్ లెవెల్లో కానీ డాక్టర్స్ గవర్నమెంట్తో మీట్ అవ్వడము, వాళ్ళు భరోసా ఇవ్వడము, కొన్ని ఒకటి రెండు డిమాండ్స్ మీట్ అవ్వడం, ఏది అమ్మాయికి సంబంధించి సిబిఐ ఇన్వెస్టిగేషన్ అనేది జాయిన్ అవ్వడం, దాని తర్వాత ఆ ప్రిన్సిపల్ని అనేది రిజైన్ చేయించడం, ఇవన్నీ జరిగాయి. కానీ మళ్ళీ జరగకుండా ఉండాలి, మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇంతకుముందు చాలాసార్లు జరిగాయి. సో అలాంటివి రిపీట్ కాకుండా ఉండాలంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది మనుగడలోకి రావడం అనేది చాలా అవసరం. సో అది ఇప్పటి వరకు జరగలేదన్నమాట. ఎప్పుడు జరిగినప్పుడు పది రోజులు చేసి దాని తర్వాత ఓకే మేము భరోసా ఇస్తున్నామని చెప్పడం కాదు, ఇంకొకసారి ఎప్పుడు రిపీట్ కాకుండా ఉండడానికి గట్టి యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ చేయాలి.
సార్, ఇంకోటి ఏంటంటే అక్కడ జరిగిన ఏదైతే కోల్కతాలో ఒక అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేశారో, అసలు ఆ రోజు ఏం జరిగింది? మీ దగ్గర మీరు చేసిన ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్లో అసలు ఏం తెలిసింది?
సో ఇప్పటి వరకు మనకి డీటెయిల్ అనేది బయట పెట్టలేదండి. ఓన్లీ పోస్ట్ మార్టం అని అది పేరెంట్స్కి ఇచ్చిన దాని నుంచి బయట రావడం కానీ మీడియా ద్వారా కానీ బయటకు వస్తుంది మనకి.
అంటే మీ ఇంటర్నల్ రీసెర్చ్ కూడా ఉండేది కదా, ఆ రీసెర్చ్లో ఏం తెలియదు అంటారు?
సో డెఫినెట్గా ఒక మనిషి చేసింది అయితే కాదు, that much is true. And other ఇంకోటి ఏంటంటే ఎవరికి వచ్చి హాస్పిటల్ని ధ్వంసం చేయాల్సిన, పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళ మధ్యలో వచ్చి ఎవరికైనా కూడా ధ్వంసం చేయాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా ఎవరో పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయినారు దీంట్లో, వాళ్ళని కప్పిపుచ్చడం కోసమే మళ్ళీ మళ్ళీ ఆ ఎవిడెన్స్ అనేది డిస్ట్రాయ్ చేయడానికి ట్రై చేయడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి. సో డెఫినెట్గా ఇదైతే ఒక మనిషి చేసింది కాదు, సైంటిఫిక్ ఎవిడెన్స్ మనకి సీమెన్ కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో కానీ వచ్చిన దాన్ని బట్టి. ఇంకా బయట జరిగేది ఇలా ధ్వంసం చేయడానికి వస్తున్నారు అని అంటే, ఒకరికి భద్రత గురించి అడుగుతున్న వాళ్ళని కొట్టడానికి వస్తున్నారు అని అంటే అది కూడా పోలీసు వీళ్ళు జులుం చూపించడం కాదు, గూండాలు పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్న వాళ్ళ మధ్యలో దాక్కుని వచ్చి మొత్తం డిస్ట్రాయ్ చేయడం, ఆల్రెడీ నేషనల్ మీడియా మొత్తం పోలీసు అందరు ఫోర్స్ అక్కడ ఉండంగానే ఇవన్నీ జరుగుతున్నాయంటే మీరు అర్థం చేసుకోవచ్చు, ఇది ఒకరు ఇద్దరు లేకపోతే చేసే విషయం కాదు, సమ్మన్ పెద్దవాళ్ళు ఎవరో ఇన్వాల్వ్ అయినారని.
సార్, దీని వెనక ఏదైనా రాజకీయ కోణం ఉందని మీరు భావిస్తున్నారా?
డెఫినెట్గా రాజకీయ కోణం లేకుండా ఈ ఇంతమందిని పోగు చేయడము, ఓన్లీ భద్రత కోసం అడిగే వాళ్ళని వెళ్ళి చొరబడి మరీ హాస్పిటల్లో కొట్టడము అనేది జరిగే పరిస్థితి లేదు.
సార్, ఏదైతే ఆ అమ్మాయి జరిగిన సంఘటన కానీ, ఏదైతే అక్కడ జరిగిన సంఘటన, ఇంకోటి అయితే గూండాలు వస్తున్నారు, వచ్చి హాస్పిటల్ మొత్తం ధ్వంసం చేశారని మీరు అంటున్నారు. సో దీని వెనక ఎటువంటి రా రాజకీయం కోణం ఉంది కూడా మీరు అంటున్నారు. సో దాని గురించి ఏదైనా పోలీసులు కేసు ఫైల్ చేయడం కానీ, లేకపోతే దీని గురించి అక్కడున్న లోకల్లో ఉన్న గవర్నమెంట్తో మాట్లాడడం కానీ, లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ తో మాట్లాడడం కానీ మీరు ప్రయత్నాలు చేశారా? అంటే డాక్టర్స్ అందరూ ఏమైనా ప్రయత్నాలు చేశారా? అక్కడ ఉన్న డాక్టర్స్ ఏం ఫీల్ చేశారు? అక్కడ వాళ్ళు కూడా ఇలాగే ప్రొటెస్ట్ చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు కూడా వాళ్ళకి అనుకూలంగా ఉన్నారా?
డాక్టర్స్ ఆల్రెడీ అక్కడ ఆర్జీకర్ బయట ప్రొటెస్ట్ చేస్తున్నారండి. ఆ బయట ప్రొటెస్ట్ చేస్తున్న గుడారం కానీ వాళ్ళు ఉండే ప్లేస్ కానీ మొత్తం అన్ని నిన్న నైట్ విరగొట్టారు, పగలగొట్టారు. లోకల్ అడ్మినిస్ట్రేషన్, లోకల్ పోలీసు చేసే పరిస్థితి ఏం లేదు. సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ వెంటనే దిగాలి అనేది ఒక డిమాండ్గా అక్కడ వెస్ట్ బెంగాల్లో జరుగుతుంది. సో ఇంకా లోకల్ గవర్నమెంట్ కానీ పోలీసుని కానీ నమ్మే పరిస్థితిలో వాళ్ళు అక్కడ వాళ్ళు లేరు. మనం చూస్తున్నాం మళ్ళీ మళ్ళీ ఇప్పుడు అక్కడే ఉండంగానే పోలీసులు అందరూ పారిపోతేనే కదా ఇప్పుడు అక్కడ పోలీసులు ఉండంగానే ఇది జరిగింది, అది చెప్తున్నాను. కాబట్టి లోకల్ గవర్నమెంట్, లోకల్ పోలీసులు నమ్మే పరిస్థితి లేదు.
సార్, ఇప్పుడు ఏదైతే హాస్పిటల్లో జరిగిన సంఘటన ఉందో అక్కడ సీసీ కెమెరాస్ కానీ ఫుటేజ్ కానీ అక్కడ ఏం కలెక్ట్ చేయలేదా? అక్కడ ఇప్పటిదాకా ఏ సీసీ ఫుటేజ్ కెమెరా కూడా మనకి చూడని పరిస్థితి మనం చూసాం. సో అక్కడ ఉన్న ఏదైతే అమ్మాయి అది కూడా నైట్ డ్యూటీ చేసేటప్పుడు అమ్మాయికి అలా జరిగిందని మీరు చెప్తున్నారు. సో అక్కడ ఉన్న సీసీ సీసీటీవీ ఫుటేజ్ కూడా ఏం రాలేదా బయటికి?
సో వన్ ఆఫ్ the దుర్భాగ్యం ఏంటంటే అన్ని ఏరియాస్ కవర్ కాకుండా ఉండడం. హాస్పిటల్లో ఎక్కడైతే ఇది జరిగిందో ఆ ఏరియాలో సీసీటీవీ కెమెరా అనేది లేదని చెప్తున్నారు. ఉందా లేదా అవన్నీ సిబిఐ ఇన్వెస్టిగేషన్లోనే బయటపడాలి. అందుకనే ఎనఫ్ సెక్యూరిటీ ఉండడము, సీసీటీవీ కెమెరాలు ఉండడము, దాని తర్వాత లైటింగ్ కానీ మహిళలకు భద్రత కల్పించడం భద్రత కల్పించడము, డ్యూటీలో ఉండే ఫీమేల్ రెసిడెంట్ డాక్టర్లు సపరేట్ రూమ్ ఉండడము, వాళ్ళకి అన్ని వసతులు కల్పించడం చాలా ఇంపార్టెంట్. ఇది ఓన్లీ డాక్టర్స్ గురించి కాదండి, ఇది ఈ మూమెంట్ అనేది ఇంకే not anymore only doctors. ఒక అమ్మాయి సేఫ్గా వర్క్ చేయలేను అని పరిస్థితి వస్తే బయట రోడ్ల మీద ఎక్కడో మారుమూల ప్రదేశాల్లో మబ్బుగా ఉన్న చోట్ల ఏదో జరిగింది అని అంటే కనీసం ఒక ఎందుకు జరిగిందచ్చు అక్కడ you know అక్కడ ప్రొటెక్షన్ లేదు అని అనుకోవచ్చు. హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీలు, సీసీటీవీ కెమెరాలు ఇవన్నీ ఉన్న చోట జరిగింది అని అంటే ఇంకా సరిపోలేదు, మనం తీసుకునే మెజర్స్ అనేవి సరిపోవట్లేదు. అండ్ చేసే వాళ్ళకి ఇటువంటి ఇది చేసే వాళ్ళకి భయం పుట్టాలి. ఇంకొకసారి ఎప్పుడు వైద్య సిబ్బందికి సంబంధించి మేలు చేసే వాళ్ళు వాళ్ళకి ఆ మోటివేషన్ ఎలా వస్తుంది?
అవును.
భద్రత లేకుండా బయట వాళ్ళు చేసినప్పుడు వాళ్ళకి పని చేయాలి, ప్రజల కోసం పని చేయాలనేది మోటివేషన్ ఎలా వస్తుంది?
అవును.
ఇప్పుడు ఇంత జరుగుతున్న మూమెంట్లో ప్రజలు ఎంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు?
సో వాళ్ళ కోసం మేము పనిచేయాలి, వాళ్ళు మన కోసం పనిచేయరా అనేది ఎవరికైనా కూడా మానవ మానవులకి ఆ మాదిరిగా ఆలోచన వస్తుంది.
సో ఇప్పుడు ఫైనల్ గా డాక్టర్స్ ఏంటి, ఫైనల్ గా డాక్టర్స్ ఏం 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 అడుగుతున్నారు గవర్నమెంట్?
ఫస్ట్ ఆ కేసుకి సంబంధించి తనకి న్యాయం జరగాలి.
ఏం డిమాండ్ చేస్తున్నారు?
రెండోది సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ అవ్వాలి, అది మన మెయిన్ ఇది. అండ్ ఇప్పుడు ఇంత గూండాలు వచ్చి మరి ఇది జరుగుతుంది, ఇంతమంది డే లైట్లో టోటల్గా నేషనల్ మీడియా అందరి ముందర కూడా జరుగుతుంది అని అంటే ఆ పర్పెట్రేటర్స్ ఎవరు, అసలు దీనికి మూల కారణం ఎవరు అని పట్టుకొని వాళ్ళని శిక్షించడం అనేది డెఫినెట్గా కోరుకుంటున్నాం.
Thank you sir. College doctors అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారు. నిమ్స్ నిమ్స్ కాలేజ్ ఒకటే అని కాదు, ఇండియా వైడ్ మొత్తం డాక్టర్స్ అందరూ ప్రొటెస్ట్ చేస్తున్నారంట. ఏమని ప్రొటెస్ట్ చేస్తున్నారంటే వాళ్ళు కొన్ని డిమాండ్స్ ఉన్నాయి. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ ఏదైతే ఉందో, ఏదైతే యాక్ట్ ఉందో అది ఇంప్లిమెంట్ చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళకు యాక్ట్ ఉంది, యాక్ట్ పెట్టారు, కాకపోతే అది ఇంప్లిమెంట్ అనేది చేయలేదని అంటున్నారు. ఈవెన్ కోల్కతాలో జరిగిన ఏదైతే సంఘటన, ఆ అమ్మాయి మీద రేప్ అండ్ మర్డర్ జరిగింది. ఆ అమ్మాయికి ఒక థర్టీ థర్టీ వన్ ఏజ్ ఉండిద్ది. అండ్ థర్టీ సిక్స్ అవర్స్ ఆ అమ్మాయి డ్యూటీ చేసి ఒక రెస్ట్ తీసుకున్న సమయంలో కొంతమంది దుండగులు వచ్చి ఆ అమ్మాయిని రేప్ చేసి మర్డర్ చేశారని అంటారు. ఈవెన్ ఫస్ట్ రేప్ చేసి మర్డర్ చేశారా లేకపోతే మర్డర్ చేసిన తర్వాత రేప్ చేశారా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అనేది రాలేదంటున్నారు. ఈవెన్ ఆ రేప్ అండ్ మర్డర్ అనేది ఒక ఒక వ్యక్తి వల్ల అయితే కాదు, ఇంకా మల్టిపుల్ వ్యక్తులందరూ అందరూ డిమాండ్ అక్కడ మల్టిపుల్ వ్యక్తులందరూ అక్కడ ఉన్నారని అంటున్నారు. Even three samples of semens దొరికినాయి అంట. అంటే అక్కడ ముగ్గురు ఉన్నారు, ప్రస్తుతం ముగ్గురు ఉన్నారని వాళ్ళకి తెలియంది. ఈవెన్ వాళ్ళ వెనక పెద్ద పెద్ద తలకాయలు ఉన్నారని వాళ్ళు అంటున్నారు. ఎలాంటి తలకాయ అంటే మమతా బెనర్జీ కానీ వాళ్ళ అనుచరులు ఉన్నారని, అందుకంటే వాళ్ళు బాగా ప్రొటెస్ట్ చేస్తున్నారు, వాళ్ళని బాగా కాపాడుతున్నారు. ఎవరు ఎవరైతే అమ్మాయి మీద అత్యాచారం కానీ రేపు కానీ మర్డర్ కానీ చేశారో వాళ్ళని మమతా బెనర్జీ గారు కొంతమంది తలకాయలు వాళ్ళు బాగా కాపాడుతున్నారని వీళ్ళు డాక్టర్స్ అందరూ అంటున్నారు. అండ్ ఇంకో డాక్టర్స్ అందరూ ఇంకా ఏమంటున్నారంటే మమ్మ మమ్మల్ని దేవుళ్ళ చూడక చూడకపోయినా పర్లేదు, కాకపోతే మాకు మాత్రం న్యాయం జరగాలి అని వాళ్ళు అంటున్నారు. ఈవెన్ ఆ అమ్మాయి కనుక న్యాయం జరగకపోతే మేము ఇలాంటి ధర్నాలు, ఇలాంటి బ్యాడ్జీలు, ఇలాంటి ప్లే కార్డ్స్ అయితే మేము పట్టుకొని తిరగము. అండ్ మేము డైరెక్ట్గా సర్వీస్ అనేది ఆపేస్తాం. ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ ఆపరేషన్ కానీ ఇవన్నీ సర్వీసెస్ అనేది మేము ఆపేస్తాం ఆ అమ్మాయి కనుక న్యాయం కనుక జరగకపోతే అని అంటున్నారు. ఒకసారి మనం చూద్దాం ఆ అమ్మాయికి కోల్కతాలో ఏదైతే సంఘటన జరిగిందో ఆ అమ్మాయికి న్యాయం జరిగ జరగాలని జరుగుతుందని మేము ఆశిద్దాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.